హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీతో కలిసి మరో ఎక్సైటింగ్ జర్నీ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను నేను. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ ఒక సూపర్ స్పెషల్ మ్యూజికల్ ట్రీట్. అదే తెలుగు ప్రైవేట్ సాంగ్ "AllaheAlla" గురించి. ఈ పాట గురించి వినగానే మీ మనసులో ఆ లిరిక్స్, ఆ బీట్స్, ఆ ఎమోషన్ గుర్తొస్తాయి కదా! సో, ఈ పాట ఎందుకు ఇంత పెద్ద హిట్ అయింది? దీని పాపులారిటీ వెనక ఉన్న రహస్యాలు ఏంటి? దీని క్రేజ్ ఎలా సోషల్ మీడియాని షేక్ చేసింది? అన్నీ ఈ వీడియోలో ఒక్కొక్కటిగా విశ్లేషించేద్దాం. రెడీనా మరి? ప్రారంభించేద్దాం. ముందుగా ఈ "AllaheAlla" అనే పాట గురించి కొంచెం బ్యాక్‌గ్రౌండ్‌లోకి వెళ్దాం. ఈ పాట ఒక ప్రైవేట్ తెలుగు ఆల్బమ్ సాంగ్. ఇది రామ్ అద్నాన్ గారి గాత్రంతో, బుల్లెట్ బండి లక్ష్మణ్ గారి లిరిక్స్‌తో, టోనీ కిక్ మరియు సునీత గారి నటనతో విడుదలైంది. ఈ పాట విడుదలైన వెంటనే యూట్యూబ్‌లో, సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్‌లలో సంచలనం సృష్టించింది. దీని విజయం వెనుక ఉన్న కారణాలు ఏంటి? దీని పాపులారిటీని బ్రేక్ డౌన్ చేసి చూసేద్దాం. మొదటగా "AllaheAlla" పాటకి మొదటి ఆకర్షణ దాని లిరిక్స్. బుల్లెట్ బండి లక్ష్మణ్ గారు రాసిన ఈ లిరిక్స్ చాలా సింపుల్‌గా అందరికీ అర్థమయ్యేలా ఉంటాయి. ప్రేమ, భావోద్వేగం, సరళత ఈ పాట లిరిక్స్‌లో కనిపిస్తాయి. ఈ లిరిక్స్‌లో ఒక రకమైన రిలేటబుల్ ఫీల్ ఉంటుంది. అందుకే యూత్ నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ వరకు అందరూ ఈ పాటతో కనెక్ట్ అయ్యారు. ఉదాహరణకి పాటలో కొన్ని లైన్స్ మనసుని తాకేలా ఉంటాయి. అవి వినగానే జనాలు రిపీట్ మోడ్‌లో పెట్టేస్తారు. ఇకపోతే ఈ పాటకి మ్యూజిక్ కంపోజింగ్ చేసిన టీమ్‌కి బిగ్ సెల్యూట్. ఈ సాంగ్‌లో బీట్స్ చాలా క్యాచీగా ఉంటాయి. మీరు ఒక్కసారి ఈ పాట విన్నాక ఆ ట్యూన్ మీ మైండ్‌లో రిపీట్ అవుతూనే ఉంటుంది. ఈ బీట్స్‌లో ఒక రకమైన ఎనర్జీ ఉంటుంది. అది డాన్స్ ఫ్లోర్‌లోను, కార్ డ్రైవ్‌లోనో, లేదా సింపుల్‌గా ఇంట్లో చిల్ చేస్తున్నప్పుడు కూడా మిమ్మల్ని ఎంగేజ్ చేస్తుంది. ఈ మ్యూజిక్ కాంబినేషన్ వల్లనే ఈ పాట సోషల్ మీడియాలో రీల్స్, షార్ట్స్, వీడియోస్‌తో ట్రెండ్ అయిపోయింది. ఈ పాటకి జీవం పోసింది రామ్ అద్నాన్ గారి వాయిస్. ఆయన గొంతులో ఒక రకమైన ఎమోషన్, డెప్త్ ఉంది. ఆయన సింగింగ్ స్టైల్ చాలా యూనిక్‌గా ఉంటుంది. అది ఈ పాటని మరో లెవెల్‌కి తీసుకెళ్ళింది. ఆయన వాయిస్‌లో ఒక రకమైన సోల్‌ఫుల్ టచ్ ఉంటుంది. అది ఈ లిరిక్స్‌తో పాటు బీట్స్‌తో పర్ఫెక్ట్‌గా బ్లెండ్ అయింది. అందుకే ఈ పాట విన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటారు. ఇక ఈ పాటకి వీడియో కూడా ఒక బిగ్ ప్లస్ పాయింట్ అనే చెప్పాలి.
టోనీ కిక్ మరియు సునీత గారి నటన ఈ పాటకి ఒక విజువల్ ట్రీట్‌ని అందించింది. ఈ వీడియోలో చూపించిన స్టోరీ చాలా సింపుల్‌గా, హార్ట్ ఫెల్ట్‌గా ఉంటుంది. ప్రేమ, బాండింగ్, ఎమోషన్స్‌ని చక్కగా క్యాప్చర్ చేశారు. ఈ వీడియో చూస్తే ఆ సీన్స్ మన మనసులో ఒక ఫీల్‌ని క్రియేట్ చేస్తాయి. అందుకే ఈ పాట యూట్యూబ్‌లో వైరల్ అయింది. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్‌లోకి వెళ్ళిపోదాం. AllaheAlla ఎందుకు సోషల్ మీడియాలో ఇంత పెద్ద హిట్ అయింది? దీనికి మొదటి కారణం reels culture. Instagram, YouTube shorts, TikTok. So ఈ పాట బాగా ట్రెండ్ అయింది. యూత్ ఈ పాటని రీల్స్‌లో యూజ్ చేసి dance videos, love stories, emotional clips create చేసుకున్నారు. ఈ పాటలోని కొన్ని లైన్స్ రీల్స్‌లో పర్ఫెక్ట్‌గా సెట్ అయ్యాయి. అందుకే దీని రీచ్ రోజు రోజుకి పెరిగింది. అలాగే ఈ పాటని చాలామంది కవర్ సాంగ్స్‌గా కూడా రీక్రియేట్ చేశారు. యూట్యూబ్‌లో చాలామంది సింగర్స్ ఈ పాటని తమ వాయిస్‌లో రికార్డ్ చేసి అప్‌లోడ్ చేశారు. ఈ కవర్ వెర్షన్ కూడా ఈ పాటకి రీచ్‌ని మరింతగా పెంచాయి. అంతేకాదు, ఈ పాటని వివాహ వేడుకల్లో, పార్టీల్లో, ఈవెంట్స్‌లో కూడా బాగా ప్లే చేస్తున్నారు. ఈ క్రేజ్ వల్ల ఈ పాటకి ఒక కల్ట్ స్టేటస్‌కి సంపాదించుకుంది. ఈ పాట యూట్యూబ్‌లో విడుదలైన తర్వాత కొన్ని వారాల్లోనే మిలియన్ల వ్యూస్‌ని సాధించింది. ఈ వ్యూస్‌తో పాటు లైక్స్, కామెంట్స్, షేర్స్ కూడా భారీగా వచ్చాయి. యూట్యూబ్ కామెంట్ సెక్షన్‌లో చూస్తే జనాలు ఈ పాట గురించి ఎంత ఎమోషనల్‌గా ఫీల్ అవుతున్నారో తెలుస్తుంది. కొందరు ఈ పాటని తమ లవ్ స్టోరీతో కనెక్ట్ చేసి, మరికొందరు ఈ పాట వినడం వల్ల పీస్‌ఫుల్‌గా ఫీల్ అవుతున్నామని చెప్పారు. ఈ ఎంగేజ్‌మెంట్ వల్లే ఈ పాట యూట్యూబ్ ట్రెండింగ్ లిస్ట్‌లోకి వచ్చింది. ఈ పాటకి ఒక పెద్ద స్ట్రెంగ్త్ దాని రిలేటబుల్ ఫ్యాక్టర్. ఈ పాటలోని లిరిక్స్, స్టోరీ, ఎమోషన్స్ అన్నీ చాలా సాధారణమైన జనాల జీవితాలతో ముడిపడి ఉంటాయి. ప్రేమలో ఉన్నవాళ్ళు, బ్రేకప్ అయిన వాళ్ళు లేదా ఎవరైనా సరే ఈ పాటలో ఏదో ఒక పాయింట్‌లో తమని తాము చూసుకుంటారు. ఈ రిలేటబుల్ ఫీల్ వల్ల ఈ పాట ఒక యూనివర్సల్ అప్పీల్‌ని సాధించింది. ఈ పాట విజయం వెనక ఉన్న టీమ్ వర్క్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. లిరిక్ రైటర్ గాని, సింగర్ గాని, మ్యూజిక్ కంపోజర్ గాని, వీడియో డైరెక్టర్ గాని, నటీనటులు గాని అందరూ కలిసి ఈ పాటని ఒక మాస్టర్ పీస్‌గా మార్చి పాడేశారు. వీళ్ళందరూ కాంబినేషన్ వల్లనే ఈ పాటకి ఒక పర్ఫెక్ట్ ఫీల్ వచ్చిందని చెప్పొచ్చు. AllaheAlla పాట తెలుగు ప్రైవేట్ సాంగ్స్‌లో ఒక కొత్త ట్రెండ్‌ని సెట్ చేసింది. ఈ పాట తర్వాత చాలామంది కొత్త సింగర్స్, మ్యూజిక్ కంపోజర్స్ ప్రైవేట్ ఆల్బమ్స్‌పై ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ పాట తెలుగు మ్యూజిక్ ఇండస్ట్రీలో ఒక కొత్త ఊపుని తీసుకొచ్చింది. అంతేకాదు, ఈ పాట వల్ల చాలామంది లోకల్ ఆర్టిస్టులకి రికగ్నిషన్ వచ్చింది. ఈ పాట ఇంకా చాలా దూరం వెళ్ళి పొటెన్షియల్ అయితే ఉంది. ఇప్పటికే యూట్యూబ్‌లో మిలియన్ల వ్యూస్‌తో దూసుకెళ్తున్న ఈ పాట రీమిక్స్ వర్షన్స్, కవర్ సాంగ్స్ లేదా ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్‌తో మరింత పాపులర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఈ పాట ఫ్యాన్స్ ఇప్పటికే రీమిక్స్ వెర్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది AllaheAlla పాట యొక్క పాపులారిటీ బ్రేక్‌డౌన్. ఈ పాట ఒక సాధారణ ప్రైవేట్ సాంగ్‌గా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఒక కల్ట్ హిట్‌గా మారింది. దీని వెనక ఉన్న lyrics, musics, emotions, social media craze అన్నీ కలిసి ఈ పాటని ఒక ఐకానిక్ సాంగ్‌గా మార్చేసాయి. మీరు ఈ పాట గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్స్‌లో మీ ఫీలింగ్స్ షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఇక్కడితో ముగిసింది. ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్‌ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ కమెంట్స్‌లో ఈ వీడియో గురించి లేదా మీరు ఇంకా ఏ టాపిక్స్ కవర్ చేయాలని అనుకుంటున్నారో చెప్పండి. మళ్ళీ త్వరలో మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, bye bye, see you soon.